వరలక్ష్మి వ్రత కథ ప్రారంభం. నైమిషారణ్యానికి వచ్చిన సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులు అడిగిన మీదట వారికి ఈ వరలక్ష్మి వ్రత కథను వినిపించినాడు. మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలిగించే వరలక్ష్మి వ్రతం అనే మహావ్రతాన్ని గురించి పూర్వం పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినాడు. ఆ కథనే మీకు నేను చెబుతున్నాను, వినండి. ధవల కాంతులతో మెరిసిపోయే వెండికొండ మీద బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్న పరమేశ్వరుని దగ్గరకు పార్వతీదేవి వచ్చి నమస్కరించి, ఓ దేవదేవ, భూలోకంలో ఉండే స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యాలు, పుత్ర పౌత్రాదులు, ధన కనక వస్తు వాహనాది సకలైశ్వర్యాలు పొందగలుగుతారో అటువంటి వ్రతం ఏదైనా సెలవివ్వండి అని అడిగింది. పరమేశ్వరుడు అలా అన్నాడు. ఓ దేవి, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలిగించేది వరలక్ష్మి వ్రతమని ఒకటి ఉన్నది. ఆ వ్రతాన్ని శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు చేయాలి అనగానే పార్వతి పార్వతి నాదా, ఆ వ్రతాన్ని ఎలా చేయాలి? దాని విధి విధానాలేమిటి? ఏ దేవతను పూజించాలి? పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితాన్ని పొందినారా? ఈ సంగతులు ఇన్నిటినీ వివరంగా చెప్పండి అని అడగగా పరమేశ్వరుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. శైలరాజనందిని, పూర్వం మగధ దేశంలో కుండిన నగరం అనే అని ఒక పట్టణం ఉన్నది. అది ధర్మాత్ములు పుణ్యాత్ములు అయిన ప్రజలతో నిండి ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉన్నది. ఆ నగరంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉన్నది. ఈ ఆ ఇంటికి కోడలుగా వచ్చిన చారుమతి అనే యువతి చాలా ఉత్తమురాలు. ఆమె ప్రతిరోజు ఉదయాన్నే మేల్కొని ఇంటి పనులు చూచుకొని స్నానం చేసి భర్తను దైవంగా భావించి పూజించేది. అత్తమామలకు సకలోపచారాలు చేస్తూ అందరికీ ఇష్టంగా మితంగా మాట్లాడుతూ గృహకృత్యాలు చేసుకుంటూ ఉండేది. ఇంటిలోని వారి చేతనే కాక ఊరిలోని వారి చేత కూడా మంచి ప్రశంసలు పొందింది. ఇటువంటి సదాచార సంపత్తి సద్వర్తనము కలిగిన ఆ చారుమతి మీద జగన్మాత అయిన వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగింది. ఆమెకు ఒకనాటి రాత్రి కలలో ప్రత్యక్షమై, చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. మీ సద్గుణాలను చూసి సంతోషించి నిన్ను అనుగ్రహించాలని వచ్చాను. శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను యథావిధిగా భక్తి శ్రద్ధలతో పూజించుచు నీవు కోరిన వరాలిస్తాను అని చెప్పింది. చారుమతి చాలా ఆనందించి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే జగద్వంద్యే విష్ణు వక్షస్థల స్థలాయే అని స్తుతించి, ఓ తల్లి, నీ కటాక్షం కలిగినట్లయితే ప్రజలు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్లనే ఇలా నీ దర్శనం లభించింది. నీ ఆజ్ఞ ప్రకారమే నేను శ్రావణ శుక్రవారం నాడు పూజ చేస్తానని చెప్పగా వరలక్ష్మి చాలా సంతోషించి ఆమెను దీవించి అదృశ్యురాలైంది. చారుమతి వెంటనే మేలుకొని ఇంట్లో అన్ని వైపులా చూసింది. వరలక్ష్మీదేవి ఎక్కడా కనబడలేదు. ఓహో, నేను కలగన్నాను కాబోలు, కలలో కూడా నా మీద దేవి ఎంత దయ చూపింది అని ఆశ్చర్యపడుతూ భర్తను లేపి ఆయనకు అత్తమామలకు చెప్పగా వారు చాలా ఆనందించి ఇట్లా స్వప్నం రావడం శుభసూచకమని, సాధు స్వభావం కలగల వారికి గాని అలాంటి అదృష్టం పట్టదని అభినందించి శ్రావణ పూర్ణిమకు ముందే వచ్చే శుక్రవారం నాడు తప్పక వరలక్ష్మి పూజ చేయవలసిందే అని చెప్పారు. చారుమతికి వచ్చిన స్వప్నం గురించి ఊరిలోని వారందరికీ తెలిసింది. స్త్రీలంతా శ్రావణ శుక్రవారం నాడు చారుమతితో కలిసి వరలక్ష్మి పూజ చెయ్యాలనే ఉత్సాహంతో ఆ పండుగ రోజు కోసం ఎదురు చూస్తున్నారు. శ్రావణ మాసం వచ్చింది. పూర్ణం ముందు శుక్రవారము వచ్చింది. ఆనాటి ఉదయమే నగరంలోని స్త్రీలంతా అభ్యంగ స్నానాదులు చేసి పట్టు చీరలు కట్టుకుని పూజా ద్రవ్యాలతో చారుమతి ఇంటికి వచ్చినారు. చారుమతి అప్పటికే అభ్యంగ స్నానాది కృత్యాలన్నీ పూర్తి చేసుకుని సిద్ధంగా ఉంది. ముగ్గులు పెట్టి అలంకరించి ఒక పెద్ద పీట వేసి దాని మీద కొత్త వస్త్రం ధరి పరిచి బియ్యం పోసి మండపం ఏర్పరచుకుని కలసం పెట్టి పంచపల్లవాలను దానిలో ఉంచి ఆ కలసంలో వరలక్ష్మీదేవిని ఆవాహన చేతి చేసి భక్తి శ్రద్ధలతో ధ్యానావాహనాది షోడశోపచార పూజలు చేసి నానావిధ ఫలముల భక్త భోజ్యములు నివేదన చేసి నీరాజన మంత్రపుష్పాలు సమర్పించి తొమ్మిది గ్రంథులు గల తోరాలను కుడి చేతికి కట్టుకుని వరలక్ష్మీదేవికి మొదటి ప్రదక్షిణ చేశారు. ఆ స్త్రీలందరి కాళ్ళ నుండి గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. చూసుకోగా కాళ్లకు అందెలు కనిపించాయి. ఓహో, ఇదంతా వరలక్ష్మి కటాక్షమే అని సంతోషించి వారంతా రెండవ ప్రదక్షిణ చేశారు. దగదగా మెరుస్తున్న కంకణాలు చేతులకు వచ్చాయి. మూడో ప్రదక్షిణం కూడా చేశారు. ఇంక చెప్పేదేమున్నది, ఆ స్త్రీలంతా సర్వాభరణ భూషితాలైనారు. ఆ స్త్రీలందరి భవనాలు సువర్ణమయములై పోయాయి. రథ గజ తురగాది వాహనాలతోనూ పరివారంతోనూ మహారాజ భవనాల్లా ప్రకాశించాయి. ఆ స్త్రీలందరినీ వారి వారి ఇళ్లకు తీసుకుపోవడానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు మొదలైన వాహనములు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలబడ్డాయి. తరువాత కల్పోక్త విధానంగా పూజ చేయించిన బ్రహ్మణోత్మ బ్రహ్మణోత్మనికి గంధ పుష్పాక్షతలతో పూజ చేసి పన్నెండు గుడములు వాయనం ఇచ్చి దక్షిణ తాంబూలాలు సమర్పించి నమస్కరించి ఆశీర్వాదాలు పొందినారు. వరలక్ష్మీదేవికి నివేదించిన పదార్థాలను బంధుమిత్రులతో కలిసి ఆరగించి తమ కోసం వచ్చిన వాహనాలెక్కి తమ ఇళ్లకు పోతూ చారుమతీదేవి ఎంతటి భాగ్యవంతురాలు! వరలక్ష్మి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరించింది. ఆమెతో పాటు పూజ చేసుకున్నందుకు మనం కూడా అదృష్టవంతులైనాము. సజ్జన సావాసం చేస్తే సకల శ్రేయస్సులు కలుగుతాయనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి అని పొగిడారు. ఆ తర్వాత ఆ తర్వాత ప్రతి ఏటా ఈ శ్రావణ శుక్రవారం పూజ వారంతా చేస్తూ వచ్చారు. ఆ సాంప్రదాయమే తరతరాల సంక్రమించి ఈనాటి వరకు వచ్చింది. ఓ పార్వతి, ఉత్తమమైన వరలక్ష్మి వ్రతాన్ని అన్ని వర్ణాల వారు ఆచరించవచ్చు. ఆచరించిన వారికి ఆ వరలక్ష్మీదేవి సకల ఐశ్వర్యాల్ని ప్రసాదిస్తుంది. ఈ వరలక్ష్మి వ్రత కథను వినేవారికి చెప్పేవారికి కూడా ఆ జగన్మాత సర్వవాంఛలు సిద్ధింపచేసి ఆయురారోగ్య భోగ భాగ్యవంతుల్ని చేసి అనుగ్రహిస్తుంది. శ్రీ వరలక్ష్మి వ్రత సంపూర్ణం.